Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో మనం ప్రతిరోజు చేసుకొని కూరలు అదేవిధంగా ఫ్రైల రుచిని రెట్టింపు చేసే పొడిని ఈ విధంగా ఒకసారి చేసి పెట్టుకోండి. ఒక నెల పాటు స్టోర్ ఉంటుంది, గుమగుమలాడుతూనే ఉంటుంది, అస్సలు స్మెల్ కూడా తగ్గదు. సో ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామండి.
జస్ట్
ఒక్క పొడి చేసి పెట్టుకున్నామంటే ఎలాంటి వేపుల్లోకైనా జస్ట్ రెండు స్పూన్లు ఎండింగ్లో ఈ పొడి వేసుకున్నారంటే అసలు టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుందండి. సో ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూస్తాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పల్లీలను వేసుకుందాం, శనగింజల్ని. ఈ శనగింజలు జస్ట్ కలర్ చేంజ్ అయ్యే వరకు సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. మరీ ఎక్కువ మాడిపోకూడదు, మరీ వేగకుండా కూడా ఉండకూడదు. కలర్ చేంజ్ అవ్వాలి. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు సిమ్లోనే పెట్టుకొని వేయించుకోండి. మనము ఈ పొడిలోకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ చేస్తాము పక్కా కొలతలతో వేసుకున్నామంటే పొడి మాత్రం చాలా రుచిగా వస్తుందండి. ఈవెన్ ఇడ్లీ దోశల్లోకైనా వేసుకోవచ్చు ఈ పొడిని. సో శనగింజలు కొద్దిగా వేగిన తర్వాత ఎండు కొబ్బరిని ఒక నాలుగైదు ముక్కల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. మరీ ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు, పొడి భిన్నగా పాడైపోతుంది. కొద్దిగా ఎండు కొబ్బరి జస్ట్ టేస్ట్ కోసం వేసుకుంటాము. ఎండు కొబ్బరి కూడా ఇంకో వన్ మినిట్ వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక పది ఎండుమిర్చిని ఈ విధంగా వేసుకొని ఇంకో వన్ మినిట్ వేయించుకుందాం. మంటను సిమ్లోనే పెట్టుకొని వేయించుకోండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టేసామంటే అన్నీ మాడిపోతుంది కాబట్టి. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేగిన తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే పల్లీలు వేసుకున్నామో అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు శనగలను కూడా వేసుకొని, అదే పుట్నాల పప్పు అంటాం కదా, ఈ పుట్నాల పప్పును కూడా వేసుకొని కొద్దిసేపు వేయించుకుందాం. మరీ ఎక్కువసేపు వేయించుకోక్కర్లేదు, జస్ట్ వేడి తగిలితే సరిపోతుంది ఈ పుట్నాల పప్పుకి. ఇప్పుడు ఈ పుట్నాలు కూడా వేగిన తర్వాత ఇందులోకి ఒక రెండు స్పూన్లు ధనియాలు మస్ట్ అండ్ షుడ్గా వేసుకోండి. ఖచ్చితంగా వేసుకోవాలండి ధనియాలు జీలకర్ర అనేది వేసుకుంటేనే మనకి ఈ పౌడర్ అనేది చాలా రుచిగా వస్తుంది. రెండు స్పూన్లు ధనియాలు, రెండు స్పూన్ల జీలకర్ర వేసుకొని కొద్దిసేపు వేయించుకుందాం. జీలకర్ర ధనియాలు మాత్రం కంపల్సరీ సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలండి, అస్సలు మాడిపోకూడదు. జస్ట్ ఆ సెగ తగిలితే సరిపోతుంది, ఈ ప్యాన్లో ఉండే వేడే సరిపోతుందండి. సో కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇప్పుడు రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని అదేవిధంగా ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని వేయించేసుకుందాం. అంతే అండి ఇంగ్రీడియంట్స్, ఇంకేమీ వేసుకోవాల్సిన అవసరం లేదు. అసలు వేడి వేడి ఇడ్లీ దోశల్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఈవెన్ వేడి వేడి అన్నంలోకైనా ఈ పొడి రెండు స్పూన్లు వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఎలాంటి కూరల్లోకైనా వేసుకోవచ్చు, వేపుల్లోకైనా వేసుకోవచ్చు. ఈ ఒక్క పొడి చేసి పెట్టుకున్నామంటే ఒక్క నెల పాటు స్టోర్ ఉంటుంది మనకి, ఎలాంటి ఫుడ్లోకైనా తీసుకోవచ్చండి. సో వెల్లుల్లి రెబ్బలు కూడా పైన పొట్టేమి తీయకుండా జస్ట్ ఎడ్జెస్ మాత్రం కట్ చేసుకొని వేసుకొని అంతే అండి. జస్ట్ ఒక వన్ మినిట్ వేయించేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇవి చల్లారనిద్దాం. కొద్దిసేపు చల్లారిన తర్వాత మనకు మరీ నున్నగా కాకుండా మరీ పలుకులు పలుకులుగా కాకుండా మీడియంగా పొడి చేసి పెట్టేసుకున్నామంటే సరిపోతుందండి. అంతే అండి, చాలా ఈజీగా చేసేసుకున్నాం కదా. ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి, ఎంత వేసుకోవాలి అనేది మాత్రమే ఇంపార్టెంట్. ఈ విధంగా చేసి పెట్టుకున్నామంటే సరిపోతుందండి. ఈవెన్ చిన్నపిల్లలు అయితే చాలా బాగా లైక్ చేస్తారండి ఈ పొడిని. మ్యాక్సిమం దోశల్లో కూడా వేసుకొని తింటూ ఉంటారు ఈ పొడిని. కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ పొడి దోశ మీద చల్లుకొని తిన్నా కూడా చాలా రుచిగా ఉంటుంది. ఈ ఎస్పెషల్లీ వేపుల్లోకండి, కర్రీలలోకి ఈ పొడి అనేది ఇంపార్టెంట్. సో ఈ పొడి అనేది ఈ విధంగా ప్రతి ఒక్కరూ స్టోర్ చేసి పెట్టుకుంటూ ఉంటారు ఈ విధంగా చేసి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ఈ ఇంగ్రీడియంట్స్తో పల్లీ పౌడరు, అదే కూరలు వేపుళ్ళు రెట్టింపు చేసే ఈ పొడిని ఈ విధంగా ఈ కొలతలతో ఒకసారి చేసి పెట్టుకున్నారంటే సరిపోతుందండి. మిక్సీలో గ్రైండ్ చేసేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, జస్ట్ మీడియంగా మిక్సీ పట్టుకోండి సరిపోతుంది. ఈ విధంగా మరీ పలుకులు ఉండకుండా మరీ నున్నగా లేకుండా జస్ట్ మీడియంగా పెట్టేసుకున్నారంటే సరిపోతుందండి. అంతే అండి, పొడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా టైట్గా ఉండే బాక్స్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారంటే ఈవెన్ వన్ మంత్ కాదండి, టూ మంత్స్ కూడా ఉంటుంది మనం స్టోర్ చేసేదాన్ని బట్టి. అంతే అండి, ఇంకా అంతే. ఈ విధంగా ఒకసారి చేసి మీరు మాకు ఒకసారి కామెంట్ చేయండి మీకు ఈ పొడి ఎంత నచ్చింది అనేసి. మేమైతే ఈరోజు మునక్కాయ వేపుల్లోకి ఈ పొడి వేసుకొని ఫ్రై చేసుకుంటా ఉన్నాము. చాలా రుచిగా కుదిరిందండి. సో మీరు కూడా ఒకసారి ప్రతి వేపుల్లోకి ఈ పొడి వేసుకొని ట్రై చేసి మాకు ఒకసారి కామెంట్ చేయండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.